అన్నం ఉడికిందో లేదో తెలియాలంటే అన్నం మొత్తాన్ని చూడనక్కర్లేదు, ఒక్క మెతుకు ముట్టుకుంటే విషయం తెలిసిపోతుంది. అభివృద్ధి దిశగా దూసుకెళ్తున్న రాష్ట్రానికి ఆటంకం కలిగించిన కాంగ్రెస్ ప్రభుత్వం తన పాలనా విధానంతో విఫలమైందనే విషయాన్ని చెప్పడానికి కూడా ఐదేళ్లు అవసరం లేదు. ఈ ఏడాదిన్నర కాలం సరిపోతుంది. అలవి కాని హామీలిచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీల అమలు విషయానికి వచ్చేసరికి అన్నింటా విఫలమైంది. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ విషయాన్నే ఎల్కతుర్తిలో జరిగిన బీఆర్ఎస్ రజతోత్సవ సభలో తేట తెల్లం చేశారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రాతో హైదరాబాద్ ను అతలాకుతలం చేస్తే సాగునీళ్లు, కరెంటు చక్కగా ఇవ్వకుండా రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇటు హెచ్సియు భూములను వేలం వేయడమైతేనేమి, అటు పేదల ఇండ్లను కూల్చడమైతేనేమి, కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబించిన అసమర్థ విధానాలు తెలంగాణ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేస్తున్నాయి. అయితే పారదర్శకంగా వ్యవహరించాల్సిన పోలీసులు ప్రభుత్వానికి వంతపాడటాన్ని కేసీఆర్ దుయ్యబట్టారు. మొత్తంగా రెండు జాతీయ పార్టీలు కలిసి తెలంగాణను ఆగం చేస్తున్నాయని ఆయన ఆవేదన చెందారు.
భారత రాష్ట్ర సమితి రజతోత్సవాల సందర్భంగా వరంగల్ సభకు వచ్చిన జన సందోహాన్ని ఆ సభస్థలి సాక్షిగా జనం రాష్ట్ర ప్రభుత్వానికి పంపిన సందేశాన్ని సభ వేదికగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన ప్రసంగానికి ప్రజల నుంచి వచ్చిన స్పందనను చూసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొదలు కాంగ్రెస్ మంత్రులు, నాయకుల దాకా ముచ్చెమటలు పట్టాయి. అందుకే ఏం మాట్లాడాలో తెలియక బీఆర్ఎస్ పార్టీపై, మా పార్టీ అధినాయకునిపై అవకలు చవకలు పేలుతున్నారు. ట్రాఫిక్తో బ్లాక్ అయిన అన్ని రహదారులతో పాటు లక్షలాది మందిని చూసి బిత్తరపోయిన అధికార కాంగ్రెస్ నాయకులు ప్రతిపక్ష పార్టీని విమర్శించాలి కాబట్టి విమర్శిస్తున్నారు. అందుకే రజతోత్సవ సభకు ప్రజలు రాలేదని, బీఆర్ఎస్ పార్టీ గ్రాఫిక్స్లతో ప్రజలను మభ్యపెడుతుందని అసత్య ఆరోపణలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రజలు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ పార్టీకి కట్టబెట్టడంతో ప్రగతి భవన్ను హుందాగా విడిపోయిన కేసీఆర్ కొత్త ప్రభుత్వానికి కొంచెం సమయం ఇవ్వాలని, ఇప్పుడే మాటల దాడులకు పాల్పడవద్దని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఆరు నెలలో ఏడాదో కాదు, సుమారు ఏడాదిన్నర గడువు ఇచ్చారు. ఈ నేపథ్యంలో యాదృచ్ఛికంగానే బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం కూడా వచ్చింది. పద్నాలుగేండ్ల పాటు పోరాటం చేసి కొట్లాడి సాధించిన తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్యమ సారథి అయిన కేసీఆర్ సుమారు పదేండ్ల పాటు పాలనా పగ్గాలు చేపట్టారు. అయితే ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్రంలో అన్ని రంగాల్లో అగ్రపథాన దూసుకుపోయింది. ముండ్ల బాటలో ఉన్న తెలంగాణను రాచమార్గానికి ఎక్కించారు కేసీఆర్.
ఇక్కడ ఒక విషయం ప్రస్తావించాలి. పురిటి నొప్పుల బాధ తల్లికే తెలుస్తోంది కానీ సవతి తల్లికి తెలియదు. రాచమార్గంలో నడుస్తున్న తెలంగాణను రచ్చకీడిస్తే బాధ కేసీఆర్కు కాకుంటే కాంగ్రెస్ నాయకులకు ఉంటుందా? అందులో భాగంగానే ఏడాదిన్నరగా దిగమింగుకుంటున్న కేసీఆర్ తన ఆవేదనను వరంగల్ సభావేదికగా బయటపెట్టారు. ఆగమైపోతున్న తెలంగాణను చూసి ఆవేదన చెందారే గాని ఎవరినీ విమర్శించలేదు. కేసీఆర్ బాధ్యతాయుత ప్రతిపక్ష నేతగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏడాదిన్నర సమయం ఇస్తే ఇన్ని రోజులు కేసీఆర్ ఎక్కడున్నారని రాష్ట్ర మంత్రులు ప్రశ్నించడం వాళ్ళ అవివేకమే అవుతుంది. బీఆర్ఎస్ గాని బీఆర్ఎస్ అధినేత గాని ఏనాడు అభద్రతాభావానికి లోను కాలేదు. వరంగల్ సభకు వచ్చిన ప్రజలను చూసే సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అభద్రతా భావంతో కొట్టుమిట్టాడుతుందన్న మాట నూటికి నూరు పాళ్ళు నిజం. రజతోత్సవ సభ అనంతరం కేసీఆర్ ఎక్కడ వ్యక్తుల పేర్లు ప్రస్తావించలేదు. తెలంగాణ ప్రయోజనాలను కాంక్షించే మొదటి వ్యక్తిగా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో జరుగుతున్న నష్టాలను ప్రజలకు వివరించారు.
రాష్ట్రాన్ని సాధించి పదేళ్లు కంటికి రెప్పలా కాపాడుకున్న ఆయన ప్రభుత్వ పాలనను చూసి ఆవేదనతో చెప్పిన మాటలను కాంగ్రెస్ నాయకులు అర్థం చేసుకోలేకపోతున్నారు. అయినా ఉద్యమాలో, పోరాటాలో, పదవులకు రాజీనామాలో, నిరసనలో నిరసిస్తేనే కదా తెలంగాణ అనే పదంలో ఉన్న అర్థత అర్థమయ్యేది. కాంగ్రెస్ నాయకులకు ఆ తడి లేకే ఏడాదిన్నర కావస్తున్నా తెలంగాణను ఓన్ చేసుకోలేకపోతున్నారు. రాష్ట్రాన్ని సొంత కుటుంబం వలె భావించే కేసీఆర్ కుటుంబం పెద్దగా ఈ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాన్ని తెలియజెప్పేలా ప్రసంగించారు. కానీ కాంగ్రెస్ నాయకులు అందులో ఉండే నిజానిజాలను గ్రహించకుండానే విమర్శలు చేస్తున్నారు. పదే పదే బూతులు మాట్లాడుతూ ప్రజల మధ్యన పలుచనవుతున్నారు.
సభలో కేసీఆర్ చేసిన విమర్శలపై ఎలాంటి సమాధానం ఇవ్వని మంత్రులు సభ విజయవంతం కాలేదన్న విషయం ప్రచారంపైనే దృష్టి పెట్టారు. కాంట్రాక్టుల్లో నిధుల విడుదలలో కమిషన్లు చేతులు మారుతున్నాయన్న దానిపై మౌనమే సమాధానమైంది. రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని చెప్పి చివరికి పన్నెండు వేలు కూడా సరిగా ఇవ్వలేకపోతున్నారు. పెంచి ఇస్తామన్న పింఛన్ కోసం దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఏడాదిన్నరగా పడిగాపులు కాస్తున్నారు. ఈ విషయంపై ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి వివరణ లేదు. విద్యార్థినులకు స్కూటీలు, ఆడపిల్లల పెళ్లిళ్లకు తులం బంగారం ఇస్తామని హామీ ఇచ్చిన మాట ఎక్కడ పోయింది? దళిత బంధు ప్రస్తావనే లేదు. రైతులకు క్వింటాల్ వడ్లకు ఐదు వందలు బోనస్ ఏమైంది? ఇన్ని ప్రశ్నలను ప్రజల్లోకి తీసుకువెళ్లిన కేసీఆర్నా విమర్శించేది? రాష్ట్ర ప్రయోజనాలే పరమావధిగా పనిచేస్తున్న కేసీఆర్కు రాజకీయ ప్రయోజనాలు తప్ప ఏం పట్టని రేవంత్ రెడ్డికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఆదివాసీల మరణాలపై మానవతా దృక్పథంతో స్పందించిన కేసీఆర్ ఆపరేషన్ కాగర్ వెంటనే నిలిపివేయాలని కేంద్రానికి సూచించారు. ప్రజల తరపున కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తానని వరంగల్ సభ సాక్షిగా హామీ ఇచ్చారు.
ఇది కదా మానవత్వం అంటే, ఇది కదా మానవీయం అంటే. కేసీఆర్ నోట కాగర్ అనే మాట వచ్చే వరకు దాని గురించి తెలియని రేవంత్ రెడ్డి హడావుడిగా అదే రోజు పెద్దలు జానారెడ్డితో సమావేశమయ్యారు. ఆ తర్వాత ఏం జరిగిందో మనకు తెలిసిన ముచ్చటే. ప్రభుత్వ యంత్రాంగంపై ముఖ్యమంత్రికి గాని మంత్రులకు గాని ఎవరికీ పట్టు లేదు. దగ్గాలన్నా తుమ్మాలన్నా ఢిల్లీకి వెళ్లాల్సిందే. అలాంటి కాంగ్రెస్ నాయకులు తెలంగాణ ప్రజల సమస్యలను తీరుస్తారనుకోవడం మన పొరపాటే. దశాబ్ద కాలం పాటు అన్ని రంగాల్లో నలుదిశలా విస్తరించిన తెలంగాణను అస్తవ్యస్తంగా మార్చింది కాంగ్రెస్ ప్రభుత్వం కదా. ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర కావస్తున్నది. కనీసం సొంతంగా మంత్రివర్గ విస్తరణ చేయలేని అసమర్థ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని ప్రజలు ముచ్చట్లు పెట్టుకోవడం శోచనీయం. ఇక జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు గడించిన కాళేశ్వరం, మిషన్ భగీరథ ప్రాజెక్టుల్లో ఎలాంటి ఆధారాలు చూపించకుండా అవినీతి జరిగిందంటూ డైవర్షన్ రాజకీయాలకు పాల్పడుతున్న కాంగ్రెస్ నాయకులు ఏడాదిన్నర గడుస్తున్నా ఆ ఆధారం చూపించలేకపోతున్నారు. కనీసం కాళేశ్వరం ప్రాజెక్టుకు రిపేర్లు చేసి రైతులకు నీళ్ళిచ్చారా అంటే అది లేదు. అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రైతులు తిట్టని తిట్టు తిట్టకుండా తిడుతున్నారు. కాళేశ్వర నిర్మాణం ద్వారా అదనంగా లక్ష ఎకరాల భూమి సాగులోకి వచ్చిందన్న నీతి ఆయోగ్ ఇచ్చిన నివేదికనే బీఆర్ఎస్ ప్రభుత్వ పనితనానికి సాక్ష్యం. మేడిగడ్డలో అవినీతి జరిగిందని కేంద్ర సంస్థలు చెప్తున్నాయంటున్న నీటిపారుదల శాఖ మంత్రి ఆ నివేదికను బయటపెట్టాలి. లేదా తప్పుడు ఆరోపణలు చేసినందుకు ప్రజల మధ్యకు వచ్చి బహిరంగ క్షమాపణలు చెప్పాలి. బ్యారేజీ స్థల మార్పుపైన ఆ పార్టీ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారు. కేంద్ర జల సంఘం అనుమతితోనే బీఆర్ఎస్ ప్రభుత్వం అక్కడ బ్యారేజీని నిర్మించింది. రేవంత్ ప్రభుత్వం మాత్రం ఎలాంటి రక్షణ చర్యలు లేకుండా ఎల్ఎల్బీసీ సొరంగం పనులు చేపట్టి అక్కడి కార్మికుల మరణానికి కారణమైంది. కుటుంబాల కనీసం మొహాలైనా చూపించుకుందామని తాపత్రయపడుతుంటే కొంతమంది కార్మికుల పార్థివ దేహాలు కూడా దొరకకుండా పోయాయి.
అవును, కేసీఆర్ చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి ఎప్పటికీ విలనే. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో, రెండు వేల నాలుగులో, రెండు వేల పద్నాలుగులో ప్రతిసారి తెలంగాణ ప్రజలను వంచిన పార్టీ బరాబర్ విలనే అవుతోంది. వేల మంది బలిదానాల తర్వాత తెలంగాణ మహోద్యమాన్ని చూసి భయపడి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను సాధించిందే తప్ప తెలంగాణ ప్రజల మనోభావాలను గౌరవించి కాదు. సోనియా ఇవ్వకుంటే తెలంగాణ వచ్చేదా అని ప్రశ్నిస్తున్న కాంగ్రెస్ మంత్రులు, నాయకులు తెలంగాణ ఉద్యమాన్ని అవమానిస్తున్నామన్న సంగతిని మర్చిపోతున్నారు. సోనియా గాంధీ కాదు, ఆమె స్థానంలో ఎవరున్నా తెలంగాణ ఇవ్వాల్సిందే. అన్ని పార్టీలను ఒప్పించి అంతటి అనివార్యాన్ని సృష్టించిందే, ప్రజల్లో ఆ ఊపును తీసుకొచ్చింది ఒక్క కేసీఆర్ మాత్రమే. ఇది చరిత్ర చెప్పిన సత్యం.